హలో అండి, అందరికీ నమస్కారం. ఇక కొద్ది రోజుల్లోనే శ్రావణ మాసం ముగిసిపోయి భద్రపద మాసం ప్రారంభం కాబోతుంది. అయితే ఈ నెల ఆగస్టు పద్దెనిమిదవ తేదీన చివరి శ్రావణ సోమవారం. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు. శ్రావణ సోమవారం అంటే శివయ్యకు చాలా ప్రీతికరమైన రోజు. కాబట్టి శివయ్యకు ఎంతో ప్రీతికరమైన ఈ చివరి శ్రావణ సోమవారం నాడు శివయ్యను పూజించి మీ పూజ గదిలో నారికేల దీపాన్ని వెలిగిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. చివరి శ్రావణ సోమవారం సందర్భంగా ఎలాంటి నియమాలను పాటిస్తే శివయ్య ఆశీర్వాదంతో భోగభాగ్యాలను పొందవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. మళ్ళీ సంవత్సరం వరకు శ్రావణ మాసం కోసం ఎదురు చూడాలి. కాబట్టి ఈ చివరి శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ రోజున శివయ్యను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఈ శ్రావణ సోమవారం సందర్భంగా ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో శివయ్యను పూజించండి. అయితే శివయ్యకు అత్యంత ప్రీతికరమైన దీపం నారికేల దీపం. కొబ్బరి చిప్పల్లో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. శ్రావణ సోమవారాలలో ఈ కొబ్బరి దీపం వెలిగిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇంట్లో దీపారాధన ప్రారంభించే ముందు పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకొని అక్షంతలను సిద్ధం చేసుకోండి. అదేవిధంగా ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ రాగి కలశంలో బ్రహ్మదేవుడు, విష్ణువు అలాగే పరమశివుడు నివసిస్తారట. కాబట్టి పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న రాగి చెంబును పెట్టుకోండి. మీ పూజ గదిలో ఉన్న శివయ్యకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి. ఇప్పుడు నారికేల దీపాన్ని వెలిగించాలి. ఈ కొబ్బరి దీపాన్ని వెలిగించాలంటే ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకోండి. శివయ్యకు నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టి మీరు కొట్టే కొబ్బరికాయ రెండు ముక్కలుగా పగలాలి. ఒక కొబ్బరి చిప్పను శివయ్యకు నైవేద్యంగా సమర్పించి రెండవ కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగించాలి. కొబ్బరి పీచు తీసేసి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పల్లో దీపారాధన చేయాలి. ఈ కొబ్బరి దీపాన్ని ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక ఇత్తడి ప్లేటు కానీ ఒక విస్తారాకు కానీ తీసుకొని అందులో కొన్ని బియ్యం పోసి బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి ఆ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి అందులో నూనె పోసి మూడు ఒత్తులతో దీపారాధన చేయాలి. మూడు ఒత్తుల దీపం అంటే మూడు ఒత్తులను ఒకటిగా చేసి మూడు జ్యోతులను వెలిగించాలి. అంటే మొత్తం మీద తొమ్మిది ఒత్తులను ఉపయోగించాలి. ఈ విధంగా నారికేల దీపాన్ని వెలిగించి దీపాన్ని పూలతో అలంకరించి అక్షంతలతో పూజించండి. ఈ దీపం వెలిగించిన వెంటనే త్రిమూర్తులు తక్షణమవుతారు. కాబట్టి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుతూ శివుణ్ణి పూజించండి. చివరిగా శివయ్యకు హారతి సమర్పించి కొబ్బరి దీపానికి కూడా హారతి ఇచ్చి ప్రదక్షిణలు చేసి తలపైన అక్షంతలు వేసుకొని శివయ్యకు నమస్కారం చేసుకొని మీ పూజను ముగించుకోవాలి. ఈ విధంగా మీ పూజ గదిలో నారికేల దీపం వెలిగించండి. అయితే దీపం కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరి చిప్పను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి, లేదా ప్రవహించే నదిలో వేయండి. అప్పుడు మాత్రమే మీ పూజకు ఫలితం దక్కుతుంది. ఈ నారికేల దీపాన్ని ఉదయం కానీ సాయంత్రం సమయంలో కానీ వెలిగించవచ్చు. సాయంత్రం సమయంలో వెలిగిస్తే ఇంకా మంచిది. అలాగే చివరి శ్రావణ సోమవారం సందర్భంగా శివాలయాల్లో విశేషంగా పూజలు చేస్తారు. కాబట్టి ఈ శ్రావణ సోమవారం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళండి. ఈ రోజున శివుణ్ణి దర్శించుకుంటే చాలా మంచిది. అలాగే శివలింగానికి అభిషేకాలు చెయ్యండి. గంగాజలంతో శివుణ్ణి అభిషేకిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక బాధలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా కుంకుమ పువ్వు కలిపిన పాలతో శివలింగాన్ని అభిషేకిస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. నల్ల నువ్వులు కలిపిన నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు, మానసిక బాధలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు పంచామృతాలతో శివలింగాన్ని అభిషేకిస్తే దంపతుల మధ్య కలహాలు తొలగిపోయి అన్యోన్యత దాంపత్యం కలుగుతుంది. ఇక వివాహం ఆలస్యం అయ్యేవారు తేనెతో అభిషేకం చేస్తే నిష్టంగా వివాహం జరుగుతుంది. ఇక వ్యాపారాలలో నష్టాలు లేకుండా విపరీతమైన లాభాలు కలగాలన్నా, అలాగే ఉద్యోగాలలో స్థిరత్వం కోలుకునేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకించండి. ఇక ఆస్తి తగాదాలు, కోర్టు సమస్యలతో బాధపడేవారు ఆవు నెయ్యితో శివలింగాన్ని అభిషేకిస్తే కోర్టు సమస్యల నుంచి గట్టెక్కుతారు. మామిడి రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆవు నెయ్యితో శివలింగాన్ని అభిషేకిస్తే శత్రు బాధలు తొలగిపోతాయి. ఈ రోజున చేసే అభిషేకాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శివయ్య ఆశీర్వాదం కూడా త్వరగా కలుగుతుంది. అదేవిధంగా శివాలయాలలో నెయ్యి దీపం వెలిగించి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఎందుకంటే ఈ శ్రావణ సోమవారం నాడు శివపార్వతులు అలాగే ముక్కోటి దేవతలందరూ శివాలయంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఇంతటి అద్భుతమైన శ్రావణ సోమవారం నాడు శివాలయంలో దీపం వెలిగించి శివ పంచాక్షరి మంత్రాన్ని చదివితే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా శివాలయంలో ఉన్న నంది చెవిలో మీ కోరికను చెప్పుకుంటే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అయితే నంది చెవిలో మీ కోరికలను చెప్పేటప్పుడు మీ గోత్రం పేరు, అలాగే మీ ఇంటి యజమాని పేరు చెప్పి మీ కోరికను నంది చెవిలో చెప్పి ఒక పుష్పాన్ని నందికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆ నందీశ్వరుడు ఎంతో సంతోషించి మీ కోరికలన్నీ నేరుగా శివయ్య పాదాల చెంతకు చేరుస్తాడు. ఇక శివయ్య అనుగ్రహంతో మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక శివుణ్ణి పూజించే భక్తులు ఈ చివరి శ్రావణ సోమవారం నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎందుకంటే శ్రావణ సోమవారాలలో ఉపవాసం ఉంటే మీ కుటుంబానికి ఎలాంటి ఆపదలు రాకుండా ఆ శివయ్య మీ ఇంటిని ఎల్లవేళలా రక్షిస్తాడు. అలాగే ఈ శ్రావణ సోమవారం నాడు మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి దీర్ఘాయుష్షు కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా శివాలయానికి అరటి పండ్లను తీసుకెళ్ళి ఆ అరటి పండ్లను భక్తులకు ప్రసాదంగా పంచిపెట్టండి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ శ్రావణ సోమవారం నాడు పండ్ల రసాలతో శివలింగానికి అభిషేకం చేస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.